హాయ్, ఈరోజు ఒక చిన్న మాట. ఒకరోజు రామయ్య తన పొలంలో పనుల కోసం వెళ్తుండగా దారిలో ఒక రాబందు వేటగాడి వలలో చిక్కొని ప్రాణభయంతో కొట్టుమిట్టాడడం చూశాడు. రామయ్యకు దానిపై జాలి కలిగి వెంటనే ఆ వలను విడదీసి రాబందును రక్షించాడు. కృతజ్ఞతగా ఆ రాబందు ఆ రామయ్య వైపు ఒకసారి చూసి ఆకాశంలోకి ఎగిరిపోయింది. మధ్యాహ్నం వేళ రామయ్య భోజనం ముగించి అలసటగా ఉండడంతో దగ్గరలో ఉన్న ఒక పాత గోడ నీడన నిద్రపోయాడనమాట. ఆ గోడ చిల్లులో ఒక విష సర్పం ఉంది. అది నెమ్మదిగా బయటకు వచ్చి నిద్రపోతున్న రామయ్యను కరవబోయింది. సరిగ్గా అదే సమయంలో ఆకాశంలో ఎగురుతున్న రాబందు ఆ పామును గమనించి వెంటనే మెరుపు వేగంతో కిందకు వచ్చి తన వాడై తన గోళ్ళతో ఆ పామును పట్టుకుని దూరంగా ఎగిరిపోయింది. పట్టుకుని దూరంగా ఎగిరిపోయింది అనమాట. ఆ అలజడికి రామయ్య నిద్రలేచి చూశాడు. ఆ రాబందు ఆ పామును తీసుకెళ్లడం చూసి తన ప్రాణాలు కాపాడిందని అర్థం చేసుకుని తను చేసిన చిన్న సాయం తన ప్రాణాలనే కాపాడిందని రామయ్య ఎంతో సంతోషించాడనమాట. అట్లా అంటే ఆయన మూగజీవుల పట్ల రామయ్య చూపినట్టు కరుణ, కృతజ్ఞతగా రాబందు తనను రక్షించిన వ్యక్తిని గుర్తించుకునే సమయానికి ఆదుకోవడం, ఇవన్నీ మంచి పనులు అన్నమాట. ఈ యొక్క నీతి ఏంటంటే ఉపకారానికి ప్రత్యుపకారం లభిస్తుంది, లేదా మనం చేసే మంచి పనులన్నీ కాపాడుతుంది. Thank you very much.